హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు ఈ వెహికల్ అయితే ఒక 1 మంత్ బ్యాక్ అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఛానల్లో పెట్టిన తర్వాత వన్ డే తర్వాత మనోడు వచ్చి చూసుకున్నాడు, అడ్వాన్స్ ఇచ్చిండు ఒక 50,000. తర్వాత లోన్కి వెళ్ళిండు. సో లోన్ కూడా అయిపోయింది, లోన్ అమౌంట్ కూడా ఎప్పుడో వచ్చేసింది. కాకపోతే ఏంటంటే ఆయనకు వీలు కాక ఆయనకి వెహికల్ తీసుకున్న తర్వాత ఆయనకు పాప పుట్టడం జరిగింది. సో కొన్ని రోజులు దానివల్ల డిలే అయిపోయింది. సో ఆయనకి ఈరోజు వీలయ్యి ఈరోజు వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. మనకైతే ఫుల్ అమౌంట్ అయితే వచ్చేసింది. ఫుల్ అమౌంట్ ఆయన కూడా ఇచ్చిండు. సో ఈరోజు మనం వెహికల్ అయితే డెలివరీ ఇస్తున్నాము. ఇది డెలివరీ వీడియో. సో ఇలాంటి మంచి మంచి కార్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ త్రూ అయితే ఇలాంటి మంచి మంచి వెహికల్స్ వస్తాయి. ఇంకా సేల్ కాని వెహికల్స్ చాలా వరకు అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సో వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి. ఒకవేళ నంబర్ లేకపోతే అది సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. సో కంగ్రాచులేషన్స్ బ్రదర్, కీస్ కూడా ఇస్తున్నా. ఇంకోటి 2 కీస్ ఉన్నాయి మన దగ్గర, 2 కీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 2 కీస్ ఓకేనా?
ఓకే.
మనకు పేమెంట్ అయితే వచ్చేసింది, వెహికల్ డెలివరీ తీసుకుంటాను. ఎట్లున్నది మన సర్వీస్?
బాగుంది, సర్వీస్ అయితే బాగుంది.
ఓకే,
వెహికల్ కూడా కండిషన్గా ఉంది, ఎక్కడ రస్ట్ లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు.
సాటిస్ఫైడా మనకి వెహికల్ అయితే?
సాటిస్ఫైడ్, super, వెల్ అండ్ గుడ్, బాగుంది.
ఓకే, మన సర్వీస్ కూడా కరెక్ట్ ఎన్ని రోజులు వెయిట్ చేసినాం మనం?
చేసాం, బాగానే వెయిట్ చేసాం, కాకపోతే కొంచెం డిలే అయింది తీసుకోవడం.
ఓకే, సో అట్లా మనకి లేట్ అయినా పర్లేదు, ఫైనాన్స్కి వెళ్ళేటోళ్ళకి మనకి డిలే అయినా మనం సపోర్ట్ చేస్తాము, అట్లా ఇబ్బంది ఏం లేదు. వెళ్ళే వాళ్ళకి కూడా మనం ఫుల్ సపోర్ట్ చేస్తాము. సో ఖచ్చితంగా మనకైతే ఇలాంటి మంచి మంచి కార్స్ అయితే ఈ వెహికల్ సేల్ అయిపోయింది. సో వెహికల్ గురించి అయితే కాల్ చేయకండి. Renault Scala 2015 manufacturing, 2016 registration vehicle అన్నమాట. సో ఇలాంటి వెహికల్స్ మీకు కూడా కావాలంటే కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా బాగున్నది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అన్నమాట. Congratulations brother, have a safe drive. Brother అయితే మనకి ఎక్కడ ఆత్మకూరు నుంచి వచ్చిండు, వరంగల్, ఇక్కడ లోకలే. సో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది ఈ రోజే, ఒక రోజులోనే ఈరోజు డెలివరీ తీసుకెళ్తున్నాడు. సో కంగ్రాచులేషన్స్ బ్రదర్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, జెన్యున్గా ఉంది ఖచ్చితంగా.
ఎట్లుంది సర్వీస్, జెన్యున్గా ఉందా? Okay okay, thank you, thank you, thank you. అది.